Tulasi news కు స్వాగతం. నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కందుకూరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారికి నకిలీ మద్యాన్ని అరికట్టాలని వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఇటీవల బట్టబయలైన నకిలీ మద్యం తయారీ, సరఫరా చూస్తే చాలా ఆందోళన కలుగుతుంది. క్రమంగా సాగుతున్న ఈ దందా రాష్ట్రంలో పలుచోట్ల కనిపిస్తుంది. కేవలం స్పిరిట్ రసాయనాలతో తయారు చేసిన నకిలీ మద్యాన్ని పాపులర్ బ్రాండ్లను తలపించేలా బాటిళ్లపై నకిలీ లేబుల్స్ అంటించి సరఫరా చేస్తున్నారు. గత కొన్ని నెలలుగా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, పాలకొల్లు, పరవాడ తదితర ప్రాంతాల్లో సైతం నకిలీ మద్యం పట్టుబడిందన్నారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి దాదాపు 421 మంది నకిలీ కల్తీ మద్యం వల్ల మరణించినట్లు వార్తాపత్రికల ద్వారా కూడా తెలిసిందన్నారు. గత ప్రభుత్వంలో పారదర్శకంగా లిక్కర్ విధానం అమలైందన్నారు. ప్రభుత్వం స్వయంగా మద్యం దుకాణాలను నడిపింది. మద్యం విక్రయ వేళలు తగ్గించడమే కాకుండా షాపులను దాదాపు మూడో వంతు తగ్గించడం జరిగిందన్నారు. పర్మిట్ రూములతో పాటు బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేశారన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే గత ప్రభుత్వ మద్యం విధానాలు రద్దు చేశారన్నారు. వైన్ షాపులు పెంచడమే కాకుండా ప్రైవేటు వారికి అప్పగించారు. పర్మిట్ రూములను అనుమతించారు. మారుమూల గ్రామాల్లో సైతం అన్ని చోట్ల బెల్ట్ షాపులు ఏర్పాటయ్యాయన్నారు. కేవలం కూటమి పెద్దలు, ఆయా పార్టీల నేతల చేతుల్లో పడి మద్యం మాఫియా తయారైందన్నారు. ఇంత జరుగుతున్నా కూడా చంద్రబాబు ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. నకిలీ మద్యం వలన పేదల ప్రజల ప్రాణాలు హరించుకుపోతున్నాయని వ్యాఖ్యానించారు. వెంటనే రాష్ట్రంలో జరుగుతున్న నకిలీ మద్యం వ్యాపారాన్ని అరికట్టకపోతే మహిళలందరూ మద్యపాన వ్యతిరేక ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం కందుకూరు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారికి వినతిపత్రం అందించారు. ముందుగా కార్యాలయం ప్రధాన గేటు వద్ద నకిలీ మద్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. తంబలపల్లి నకిలీ మద్యం దోషులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గం మహిళా విభాగం అధ్యక్షులు తుల్లూరు ఆదిలక్ష్మి, అంగన్వాడీ నియోజకవర్గ అధ్యక్షురాలు దేవరకొండ ఆదిలక్ష్మి, కందుకూరు టౌన్ మహిళా అధ్యక్షురాలు వసంతలక్ష్మి, తన్నీరు ధరణి, జంపని అనురాధ, లక్ష్మి, ఆదాం, బీబీ, మల్లిక, సుందరమ్మ, జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య, పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, రాష్ట్ర బూత్ కమిటీ కార్యదర్శి గణేశం గంగిరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, జిల్లా ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు రావులకొల్లు బ్రహ్మానందం, జిల్లా వైస్ ప్రెసిడెంట్ బిల్లా రమణయ్య, రాష్ట్ర కల్చరల్ వింగ్ అధికార ప్రతినిధి వల్లూరి కోటేశ్వరరావు, గుడ్లూరు ఎంపీపీ పులి రమేష్, కందుకూరు నియోజకవర్గం గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు యరమాల నాగభూషణం, కందుకూరు పట్టణ ఉపాధ్యక్షులు తల్లపనేని గోపి, పట్టణ ఉపాధ్యక్షులు ఎడ్ల మాధవరెడ్డి, క్రిస్టియన్ మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు ఉచులూరి రవీంద్ర, జిల్లా బీసీ సెల్ కార్యనిర్వహణ సభ్యులు చింతలపూడి సురేష్ బాబు, కందుకూరు నియోజకవర్గం డాక్టర్ విభాగం అధ్యక్షులు చింతలపూడి సుధాకర్, జిల్లా బీసీ సెల్ కార్యనిర్వహణ సభ్యులు నగళ్ల నారయ్య, షేక్ రహీం, జిల్లెళ్లమూడి కోటేశ్వరరావు, రావూరి శ్రీను, కానాల శివప్రసాద్, సుందర్రావు, వికలాంగుల జిల్లా కార్యదర్శి మల్లెబోయిన శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.